హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము కాగితం క్రొమటోగ్రఫీ, పేపర్ క్రొమటోగ్రఫీ ఇంట్రొడక్షన్ చూద్దాము. దాని యొక్క అంతర్గత సూత్రాలు, అదేవిధంగా పేపర్ క్రొమటోగ్రఫీ జరిపే విధానాన్ని గురించి కూడా తెలుసుకుందాం. అంతర్గత సూత్రాలు. ఇది ప్రధానంగా ఒక వితరణ క్రొమటోగ్రఫీ. ఇందులో వితరణపై ఆధారపడి పదార్థాలను వేరు చేస్తారు. ద్రావణుల మధ్య వితరణ జరగడం ద్వారా ఆ వితరణ ఆధారంగా పదార్థాలను వేరు చేయడం జరుగుతుంది. అయితే ఈ పద్ధతిలో సెల్యులో సెల్యులోజ్ అనేది ఒక ఆధార మాధ్యమంగా పనిచేస్తుంది. అంటే కాగితం అనేది సెల్యులోజ్తో తయారవుతుంది కాబట్టి ఆ కాగితంలో ఉన్నటువంటి సెల్యులోజ్ పోగుల మధ్య భాగంలో నీరు అనేది ఇరవై రెండు శాతము శోషించబడి ఒక స్థిర ప్రావస్థగా పనిచేస్తుంది. కాగితంలో నీరు చేరి, అంటే మొత్తంగా ఇక్కడ ఇరవై రెండు శాతంగా నీరు అనేది చేరుతుంది. చేరిన తర్వాత ఆ నీరు, ఆ ఇరవై రెండు శాతం కలిగినటువంటి నీరు ఒక స్థిర ప్రావస్థకు పనిచేస్తుంది. అలాగే నీటితో పాక్షికంగా లేదా పూర్తిగా కరిగిపోయేటువంటి కర్బన ద్రవాలు చరప్రావస్థగా పరిగణించబడతాయి. ఇందులో చరప్రావస్థ కూడా ఒక ద్రవమే, స్థిర ప్రావస్థ కూడా ఒక ద్రవమే. కాబట్టి దీనిని ద్రవ ద్రవ క్రొమటోగ్రఫీ, లిక్విడ్ లిక్విడ్ క్రొమటోగ్రఫీ అని కూడా అంటారు. ఎందుకంటే ఇప్పుడు సెల్యులోజ్లో ఉన్నటువంటి ఇరవై రెండు శాతం నీరు అనేది ఒక స్థిర ప్రావస్థగా పనిచేస్తుంది. అలాగే ఏదైనా నీటిలో పాక్షికంగా లేదా పూర్తిగా కరిగేటువంటి కర్బన ద్రవ ద్రావణి ద్రవాలు చరప్రావస్థగా పరిగణించబడతాయి. కాబట్టి ఇక్కడ స్థిర ప్రావస్థ నీరు, చరప్రావస్థ అనేది ఒక కర్బన ద్రావణి. ఈ రెండు కూడా స్థిర చర ప్రావస్థలు కూడా ద్రవాలు. కాబట్టి ఈ కాగితము క్రోమటోగ్రఫీని లేదా పేపర్ క్రోమటోగ్రఫీని ద్రవ ద్రవ క్రోమటోగ్రఫీ అని కూడా అంటారు. అయితే కాగితం పైన ద్రావితాలు అధిశోషిత నీటిలో కరగడం వల్ల అవి కాగితంపై బంధించబడి ఉంటాయి. ఇప్పుడు ఒక ద్రావితము అంటే ఏదైతే పదార్థాలను మనం వేరు చేయాలనుకుంటున్నామో వాటిని ద్రావితాలు అంటామో. ఆ పదార్థాలు ఈ పేపర్ పైన కల నీటిలో కరుగుతాయి. కరిగి వాటిలో ఆ సెల్యులోజ్ పోగుల మధ్య బంధించబడతాయి. అలా బంధించడం వలన ఇది అధిశోషితం చెందిందంటాము. కాగితం పైన ద్రావితాలు ఈ అధిశోషిత నీటిలో కరిగి అక్కడ బంధించి ఉంటాయి. ఆ తర్వాత ద్రావణిని కాగితం మీదుగా ప్రవహింపచేసి క్రోమటోగ్రామ్ని రూపొందిస్తారు. ఇప్పుడు ఈ చరప్రావస్థ, ద్రావణి అంటే చరప్రావస్థను మనము ఈ ఇప్పుడు ద్రావితం బంధించబడి ఉన్న ఈ సెల్యులోజ్ పేపర్ గుండా పంపించినప్పుడు ఆ క్రోమటోగ్రామ్ అనేది తయారవుతుంది.
ప్రయోగ మిశ్రమంలోని అనుఘటక పదార్థాలు కాగితంపై భిన్న స్థానాలపై వేరు చేయబడతాయి. ఈ థిన్ లేయర్ క్రోమటోగ్రఫీ లాగానే ఇక్కడ కూడా అవి భిన్న స్థానాలపై చేరుకుంటాయి అనుఘటక పదార్థాలు. ఇలా వేరుపడిన పదార్థాలు ప్రత్యేక రంగు పదార్థాలతో చర్య ద్వారా రంగు పట్టీల ద్వారా పదార్థాలను గుర్తిస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే ఆ స్పాట్స్ పెట్టిన తర్వాత అవి ద్రావణితో పాటుగా కదులుతాయి. కదిలిన తర్వాత అవి భిన్న స్థానాలకు చేరుకుంటాయి. చేరుకున్న తర్వాత మరి మన కంటికి అవి కనిపించవు. కనిపించవు కాబట్టి మనము ప్రత్యేక రంగు ద్ర పదార్థాలతో వీటిని చర్య జరిపించినప్పుడు ఆ పేపర్ పైన రంగు పట్టీలు ఏర్పడతాయి, భిన్న రకాల పట్టీలు. ఆ పట్టీల ద్వారా మనం పదార్థాలను గుర్తిస్తాం. గుర్తించిన తర్వాత అక్కడ ఆ పేపర్ పైన ఆర్ఎఫ్ విలువలు, ఆ పదార్థాల యొక్క ఆర్ఎఫ్ విలువలను కొలుస్తారు. ఇవి కాగితము క్రోమటోగ్రఫీ యొక్క అంతర్గత సూత్రాలు. తర్వాత విధానం. విధానంలో నాలుగు అంచెలున్నాయి, నాలుగు స్టెప్స్. ముందుగా నమూనాను తయారు చేసుకోవడము, అంటే శాంపుల్ ప్రిపరేషన్. మనం ఏదైతే పదార్థాలను వేరు చేయాలనుకుంటున్నామో, ఏదైతే పదార్థాల గుర్తింపు చేయాలనుకుంటున్నామో వాటిని నమూనా అంటాము. ఆ నమూనాని ఎలా తయారు చేసుకోవాలి, అలాగే కాగితము, ఎటువంటి కాగితము అనేది ఈ కాగితము క్రోమటోగ్రఫీకి ఉపయోగించాలి, ద్రావణులు, ఎటువంటి ద్రావణులు ఎటువంటి పరిస్థితుల్లో తీసుకోవాలనేది తెలుసుకోవాలి. అలాగే చివరగా క్రోమటోగ్రామ్ డెవలప్మెంట్, ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఈ ఈ వీడియోలో మనము నమూనా తయారీ, కాగితము, అలాగే ద్రావణుల గూర్చి తెలుసుకుందాం. తర్వాత వీడియోలో క్రోమటోగ్రామ్ డెవలప్మెంట్, క్రోమటోగ్రామ్ పెంపొందించుట గూర్చి చూద్దాం. నమూనా తయారీ. నమూనా నమూనా తయారు చేయాలంటే ఏంటంటే మామూలుగా మనం తీసుకున్న పదార్థాలలో ఏవైనా లవణాలు కలిగి ఉండొచ్చు, ఏవైనా మలినాలు కానీ ఏవైనా కలిగి ఉండవచ్చు. అవి మన ఈ క్రోమటోగ్రామ్లో డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తాయి. కాబట్టి ముందుగా విద్యుత్ విశ్లేషణము లేదా విద్యుత్ డయాలసిస్ ద్వారా ఈ నమూనాలోని లవణాలను తొలగించడం జరుగుతుంది. తర్వాత నమూనా ఘనపరిమాణము ఎంత తీసుకుంటామంటే టెన్ టు ట్వంటీ మైక్రోలీటర్స్ ఇంత పరిమాణంలో ఉంటుంది నమూనా యొక్క ఘన పరిమాణం. దీన్ని మైక్రో పిపెట్, మైక్రో పిపెట్ అంటే చిన్న క్యాపిలరీ ట్యూబ్ సైజులో ఉంటుంది మైక్రో పిపెట్, కేశనాళిక. ఆ కేశనాళిక ద్వారా మనము ఈ నమూనాని తీసుకొని కాగితం పైన చేరుస్తాం. అంటే టీఎల్సీలో ఎలాగైతే స్పాట్ పెడతామో ఇందులో కూడా అలాగే ఒక చుక్క పెట్టడం జరుగుతుంది. టెన్ నుంచి ట్వంటీ మైక్రోలీటర్స్ తీసుకొని ఆ పరిమాణంలో ఈ మైక్రోపిపెట్ ద్వారా మనము కాగితం పైన చేరుస్తాం దీన్ని. తర్వాత నమూనా తయారీ అయిన తర్వాత కాగితం ఎలా డిసైడ్ చేయాలి? మనకు సాధారణంగా అన్ని కాగితాలు మనము ఉపయోగించలేము కాగితం క్రోమటోగ్రఫీకి. అయితే కాస్త సెల్యులోస్వి పోగులు మందంగా ఉన్నటువంటి కాగితాలను ఉపయోగిస్తే మనకు క్రోమటోగ్రామ్ అనేది చక్కగా ఏర్పడుతుంది. కాబట్టి సాధారణంగా ఈ కాగితం క్రోమటోగ్రఫీలకు మనం ఉపయోగించేవి ఏంటంటే వాట్మెన్ ఫిల్టర్ పేపర్లు అంటాం మనం, వాట్మెన్ పేపర్స్. ఆ వాట్మెన్ పేపర్లని ఉపయోగిస్తాం. ఇవి చక్కగా దళసరిగా ఉంటాయి. వాట్మెన్ కాగితం అనేది ఉపయోగించడం జరుగుతుంది. ఈ వాట్మెన్ కాగితము నంబర్లు ఉంటాయి వీటికి, number one, number four, number five ఇవన్నీ కూడా విశ్లేషణ పద్ధతుల్లో ఉపయోగిస్తారు. ఇది కాస్త దళసరిగా ఉంటుంది. అలాగే ప్రయోగం ఆరం ఇది ప్రారంభించడానికి ముందు కాగితాలను కొంత సమయం పాటు బఫర్ ద్రావణంలో ఉంచి ఆరబెడతారు. అంటే ముందు అలాగే డైరెక్ట్గా కాగితం పైన స్పాట్ అనేది పెట్టకుండా ముందు ఈ కాగితాన్ని తయారు చేసుకోవాలి. అంటే వాట్మెన్ పేపర్లను తీసుకొని వాటిని కొంత సమయం పాటు ఒక బఫర్ ద్రావణంలో ఉంచుతారు. ఉంచి తర్వాత దాని నుండి ఆ బఫర్ ద్రావణం నుండి బయటకు తీసి ఆ కాగితాన్ని కాసేపు ఆరబెడతారు. ఆరబెట్టిన తరువాత అప్పుడు ఆ కాగితాన్ని ఉపయోగించవచ్చు. తర్వాత మనము ద్రావణులు, ద్రావణి ఎంపిక టిఎల్సిలో ఏ విధంగా అయితే ఉంటుందో మనం అదే విధంగా ఇక్కడ ఎంపిక అనేది ఉంటుంది. అంటే ద్రావణి ఎంపిక అనేది ప్రయోగంలో పరిశీలించే మిశ్రమంలోని రసాయన పదార్థాల స్వభావాన్ని అనుసరించి ఉంటుంది. రసాయన పదార్థాలు ధ్రువ ద్విధ్రువ స్వభావము కలిగినటువంటి పదార్థాలకు ఒకలాగా, అలాగే అంటే రసాయన పదార్థాల యొక్క స్వభావాన్ని అనుసరించే ఇది ఉంటుంది. ఇందులో మనం ఏ పిహెచ్ విలువ అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది ద్రావణిని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు. అయితే ఇక్కడ పిహెచ్ విలువ సరిగా ఉండడానికి మనము అంటే ఆమ్ల స్వభావం కావాలా ద్రావణికి లేదా క్షార స్వభావం కావాలనేది మనం అంటే ఆమ్ల స్వభావం పెంచడానికి కానీ క్షార స్వభావం పెంచడానికి కానీ మనం ఏం చేస్తామంటే ఆమ్ల స్వభావం కొరకు మనము అసిటిక్ ఆమ్లాన్ని ఆ ద్రావణికి కలుపుతాం. అలాగే క్షార స్వభావం పెంపొందించడానికి మనము ద్రావణికి అమోనియం హైడ్రాక్సైడ్, అసిటిక్ ఆమ్లమేమో ద్రావణికి ఆమ్ల స్వభావం కొరకు ఆమ్ల స్వభావం కొరకు అసిటిక్ ఆమ్లం కలుపుతాము. ఈ ammonium hydroxide N H four O H అనేది క్షార స్వభావం కొరకు కలపడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము నమూనాను తయారు చేసుకుంటాము. కాగితం అనేది వాట్మెన్ కాగితాలను ఉపయోగిస్తాము. అలాగే ద్రావణుల్ని మనము రసాయన పదార్థాల యొక్క స్వభావాన్ని అనుసరించి ఎంపిక చేస్తాం. ఎంపిక చేసిన తర్వాత దానికి ఆమ్ల స్వభావం, ఆమ్ల గుణం అనేది కలిగించడానికి అసిటిక్ ఆమ్లం కలపడం జరుగుతుంది. ఒకవేళ క్షార గుణం అనేది దానికి ప్రాప్తించాలంటే అప్పుడు మనము అమోనియం హైడ్రాక్సైడ్ దానికి కలపడం జరుగుతుంది. తర్వాత వీడియోలో మనము క్రోమటోగ్రామ్ పెంపొందించుట గురించి తెలుసుకుందాము. Thank you.